Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక కావ్య అయితే ఇంట్లో అందరి కోసం భోజనాన్ని తీసుకొస్తుంది. ఆ భోజనాన్ని తన చేతులతో అందరికీ వడ్డిస్తూ ఉంటుంది. రాజ్ మాత్రం నాకొద్దు అని చెప్పి మోహం మార్చుకొని అక్కడే సోఫాలో కూర్చుంటాడు. అలాగే రుద్రాణి రాహుల్ని ఎవరూ పిలవకపోవడంతో, అదేంట్రా మనల్ని ఎవ్వరూ పిలవటం లేదు అంటే మనకి పెట్టరా? కావ్య తీసుకొచ్చిన భోజనం గుమగుమలు అద్దరిపోతున్నాయి, నాకు ఆకలేసేస్తుంది అని చెప్పి ఇద్దరు కూడా వాళ్ళ వైపు తొంగి తొంగి చూస్తారు. ఇక స్వప్న అయితే తినాలనుకుంటే వచ్చి సిగ్గు లేకుండా కూర్చుని తినవచ్చు, అక్కడి నుంచి మమ్మల్ని ఎందుకు దిష్టి పెడుతున్నారు అని చెప్పి ఇక స్వప్న అలా అనడంతో, రే మనల్నిరా పిలుస్తుంది, రా వెళ్దామని చెప్పి రాహుల్ చెయ్యి పట్టుకుని ఇక డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుని తన ప్లేట్ తీసుకుని కావ్య నాకు కూడా వడ్డిచ్చు అని చెప్పడంతో దానికి స్వప్న అయితే, చూశారుగా నానమ్మ సిగ్గు లేకుండా ఎలా తింటున్నారో అని చెప్పి ఇక స్వప్న మాట్లాడడంతో, రేయ్ అవన్నీ మనకి మామూలే, ఇట్లాంటప్పుడు అస్సలు ఆవేశపడకూడదు, శాంతంగా కావ్య చేసిన వంటల్ని తినాలి అని చెప్పి ఇక రుద్రాణి అలాగే రాహుల్ ఇద్దరు కూడా అందరికంటే ఫాస్ట్గానే ఆవరావరమంటూ తినేస్తారు. ఇక అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా కావ్య భోజనాన్ని రకరకాలుగా పొగిడేస్తూ ఉంటారు. పక్కన ఉన్న రాజ్కి ఆ వాసనలకి ఆకలి వేసేస్తుంది. అబ్బా ఈ కళావతి పెసరట్టుప్మా అదర కొట్టేస్తుంది, ఆ వాసన నాకు ఇక్కడ దాకా వస్తుంది, ఈగోతో తినకుండా ఇక్కడొచ్చి కూర్చున్నాను, నాకు నాకు ఆకలేస్తుంది అని చెప్పి రాజైతే అక్కడే కూర్చుని మెలికలు తిరుగుతూ ఉంటాడు. ఇక సీతారామయ్య, రేయ్ బడవా, ఇక మొండితనం పక్కన పెట్టి కడుపు మార్చుకోకుండా వచ్చి భోజనం తిను, నీ భార్య కమ్మటి వంట చేసి తీసుకొచ్చింది అని చెప్పి సీతారామయ్య రాజ్ని పిలవడంతోనే ఒక్కసారిగా రాజ్ వెంటనే వెళ్ళి అక్కడ కూర్చుంటాడు. ఇక అందరూ కూడా రాజ్ని ఆశ్చర్యంగా చూస్తారు. ఏంటి అలా చూస్తున్నారు? సిగ్గు లేకుండా వచ్చి కూర్చున్నాననే కదా, తాతయ్య వల్ల నేను వచ్చాను, తాతయ్య పెద్దవారు, ఆయన మాటని గౌరవించి భోజనం చేయాలని వచ్చాను, మీరు అనవసరంగా నన్ను అపార్థం చేసుకుంటున్నారు అని చెప్పి ఇక కళావతిని వడ్డించమని చెప్తాడు. అదేంటి ఇందాక పెసరట్టుప్మా స్మెల్ వచ్చింది, ఎక్కడా ఎక్కడా అని చెప్పి గిన్నెలు వెతుక్కుంటూ ఉంటాడు. అది చూసిన కావ్య తనలో తను నవ్వుకుంటూ, ఆగండి కంగారు పడకండి, మీకోసం స్పెషల్గా తీసుకొచ్చాను అని చెప్పి కావ్య ఇక పెసరట్టుని వేస్తుంది. పక్కన ఉన్న రుద్రాని, నాకు లేదా పెసరట్టు, నాకు కూడా రాజులాగే పెసరట్టు ఉప్మా అంటే చాలా ఇష్టం అని చెప్పి రుద్రాని అడుగుతూ ఉంటే ఆ మాటలకి స్వప్న అయితే ఆ మనిషిని ఇంటి నుంచి గెంటేయడానికి అన్ని రకాల ప్రయత్నాలు చేసినప్పుడు ఆలోచించాల్సింది ఇట్లాంటి తిండి తిప్పలకి ఒక వ్యక్తి ఉండాలి అని చెప్పి అని చెప్పి స్వప్న అయితే ఇక రుద్రాణిని తిడుతూ ఉంటుంది. రుద్రాణి పట్టించుకోకుండా ఇక భోజనాన్ని చేస్తూ ఉంటుంది. భోజనాలు పూర్తయిన తర్వాత అందరికీ కాఫీలు పెడుతుంది. అలాగే నైట్కి డిన్నర్ని కూడా రెడీ చేస్తుంది. డిన్నర్ రెడీ చేసిన తర్వాత కావ్య అయితే, నానమ్మ తాతయ్య మీకు ఇంకేమైనా కావాలా అని అడగడంతో, లేదమ్మా, కమ్మటి భోజనం పెట్టావు, అలాగే చ చిక్కటి కాఫీ కలిపిచ్చావు, పైగా రాత్రికి డిన్నర్ కూడా సిద్ధం చేసావు, ఇంకేం కావాలి అని చెప్పి ఇక ఇందిరాదేవి మాట్లాడుతుంటే, చూడు అమ్మమ్మ, చూడండి అమ్మమ్మ గారు, అన్నీ సిద్ధంగా పెట్టాను, మీరు ఎక్కువ శ్రమ పడకండి, అన్నీ హాట్ క్యారియర్లోనే పెట్టాను, మీరు తినేటప్పుడు వేడిగా ఉంటుంది. మావయ్య గారు మీకు ఇష్టమని చికెన్ కర్రీ కూడా చేశాను, అదిగో అక్కడ గ్రీన్ బాక్స్లో పెట్టాను. చిన్న మావయ్య మీకు కూడా ఇష్టమైన గుత్తొంకాయ కూర చేశాను అని చెప్పి వాళ్ళకి నచ్చినవన్నీ చెప్పి కావ్య ఇక బయలుదేరుతాను అని అనడంతో వెంటనే రాజ్ అక్కడికి వచ్చి, ఏంటి అప్పుడే ఎవరికి ఏం కావాలో అన్నీ చేసేసావా అని కావ్యని అడుగుతాడు. ఇక కావ్య, ఏ మీకు నచ్చిన భోజనాన్ని చెయ్యలేదనా కుళ్ళుకుంటున్నారు అని చెప్పి కావ్య అడగడంతో ఆ మాటలకి, అది కాదు, మా ఇంట్లో అందరి ఆకలిని తీర్చావు, అలాగే కమ్మని భోజనాన్ని వండి పెట్టావు, పని మనిషి కానే కాకుండా వంట మనిషి అవతారాన్నెత్తావు, ఇక జీతం కూడా తీసుకోవాలి కదా, జీతంతో పాటు టిప్పు కూడా ఇస్తున్నాను, ఇదిగో తీసుకో అని చెప్పి రాజైతే కావ్యకి డబ్బునిస్తాడు. అందరూ రే రాజ్ అని అంటూ ఉంటే, ఏంటి టిప్పా, thank you thank you sir, కానీ ఇంతమందికి వండి పెడితే ఇంత తక్కువ టిప్పిస్తారా, ఇంతేనా ఇంతేనా మీ స్టేటస్ అని చెప్పి కావ్య అయితే రాజ్ని నిలదీస్తుంది. రాజ్, ఏంటి ఆ టిప్పు సరిపోలేదా, పర్వాలేదు ఇంకాస్త తీసుకో అని చెప్పి పాకెట్లో నుంచి మరింత డబ్బుని తీసి కావ్య చేతికి ఇస్తుంది. Thank you, ఇన్ని డబ్బులు ఇచ్చినందుకు thank you అని చెప్పి కావ్య ఆ డబ్బు తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అలా కావ్య వెళ్ళిపోయిన తర్వాత సుభాష్, రాజ్ ఏం చేస్తున్నావు, ఇంటి కోడల్ని ఇలాగైనా అవమానించేది, మన ఆకలి గురించి ఆలోచించి కమ్మటి భోజనాన్ని వండి పెట్టింది, మన అవసరాలు తీర్చింది. నువ్వు తనని అవమానించి ఇంటి నుంచి పంపించేసిన మన కోసం ఆలోచించి మళ్ళీ ఈ ఇంటికి వచ్చి మనందరికీ భోజనాన్ని వండి పెట్టింది. అట్లాంటి వ్యక్తితో ఇలాగేనా ఇలాగేనా చేసేది? నాన్న మీరేం మాట్లాడరేంటి అని అంటుంటే ఇక సీతారామయ్య ఇంకేం మాట్లాడాలరా, పెద్దవాళ్ళమని ఇక్కడ ఉన్నామన్న గౌరవం కూడా లేకుండా వాడిష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తున్నాడు, వాడికి ఎప్పుడు బుద్ధొస్తుందో అని చెప్పి సీతారామయ్య లేచి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక ఇందిరాదేవి అయితే, చూడు రాజ్, తను ఈ ఇంటికి రావడానికి కారణం మేము, నేను మీ తాతయ్య ఇబ్బంది పడుతున్నామన్న ఉద్దేశంతో మాత్రమే తనిక్కడికి వచ్చింది. తిరిగి మళ్ళీ నీతో కలిసిపోవాలని, నీతో కలిసి కాపురం చేయాలని కావ్య అనుకోవట్లేదు, అది ఆలోచించుకో. అట్లాంటి భార్య నీకు దొరకడమే అదృష్టం, పైగా తనను నువ్వు నిందిస్తున్నావా అని చెప్పి అక్కడి నుంచి ఇందిరాదేవి విసుక్కుంటూ వెళ్ళిపోతుంది. ఇక రుద్రాణి అయితే రాజ్ దగ్గరికి వచ్చి, చూడు రాజ్, ఇవన్నీ మనకి మామూలే, నువ్వు వాటి గురించి ఎక్కువగా ఆలోచించి నీ మనసు పాడు చేసుకోకు అని అంటూ ఉంటే, అవును అంతే అత్త అంతే అని చెప్పి ఇక రుద్రాణి మాటలకి గంగిరెద్దులాగా తల ఊపుతాడు. అది చూసిన ప్రకాశం, ఏంట్రా నువ్వు కూడా మీ అత్త రుద్రాణి బ్యాచ్లో కలిసిపోయావా, అచ్చం తనలాగే మాట్లాడుతున్నావు అని అంటుంటే ఒక్కసారిగా రాజ్ మైకంలో నుంచి బయటికి వచ్చినట్టు వచ్చి ఉలిక్కిపడి, చిచ్చి అత్త నువ్వు కాస్త దూరంగా ఉండు, నేనెందుకు కలుస్తాను రుద్రాణి అత్తలో అని చెప్పి అక్కడి నుంచి రాజ్ వెళ్ళిపోతాడు. చూసావుగా రుద్రాణి, నీలో కలిసిపోయావు అన్న మాటే రాజ్కి ఎంత ఇరిటేషన్ తెప్పించిందో, అది నీ పద్ధతి అని చెప్పి అక్కడి నుంచి ప్రకాశం వెళ్ళిపోతాడు. ఇక రుద్రాణి అయితే, అమ్మయ్యా రాజ్ మనసులో కావ్య అస్సలు లేదు, ఎక్కడ ఇవన్నీ చేసేసరికి రాజ్ మనసు కరిగిపోయి వాళ్ళమ్మతో పాటు కావ్యని కూడా తిరిగి ఇంటికి తీసుకొస్తాడేమో అని కాస్త భయం ఉండేది. ఇప్పుడు అట్లాంటి టెన్షన్స్ ఏమీ లేవు అని చెప్పి రుద్రాణి అయితే తన మనసులో అనుకుంటుంది. ఇక ఇదంతా ఇలా ఉండగా కనకం అలాగే అపర్ణ ఇద్దరూ కూడా కావ్య ఎప్పుడెప్పుడు వస్తుందా అని చెప్పి ఎదురు చూస్తూ ఉంటారు. ఇంతలో కావ్య క్యారియర్తో ఇంటికి రానే వస్తుంది. ఇంకా కనకమైతే, అదేంటే ఉదయం టిఫిన్ తీసుకుని వెళ్ళావు, కానీ ఇప్పుడు సాయంత్రం వేళకొచ్చావు, అసలు ఇంతసేపు అక్కడ నువ్వేం చేశావే? నాకు తెలిసి నిన్ను చూడగానే అల్లుడు కావ్య వచ్చేసిందని చాలా సంతోషపడుంటాడు, అందుకే కదా ఇంతసేపు ఉండొచ్చో అని అంటుంటే, నీ బొందేం కాదు, అసలు ఎలా ఆలోచిస్తున్నావమ్మా, అక్కడ ఉన్నది ఈ కావ్యకి భర్త కాదు, దుగ్గిరాల ఇంటికి వారసుడు, పైగా అపర్ణాదేవి గారి కొడుకు అని చెప్పి కావ్య మాట్లాడుతుంటే, ఏంటే నేను ఇక్కడే ఉండగా నా గురించి నా కొడుకు గురించి ఏవేవో మాట్లాడుతున్నావు అని అంటుంటే, క్షమించండి అత్తయ్య గారు, మీ అబ్బాయి గురించి మా అమ్మకి ఇంకా అర్థం కాలేదు, అందుకే అలా మాట్లాడుతుంది అని చెప్పి ఇక తన జు బ్యాగ్లో నుంచి రాజిచ్చిన డబ్బుని టేబుల్ మీద పెడుతుంది. ఒక్కసారిగా కనకం ఆ డబ్బు చూసి, కావ్య ఏంటి ఇన్ని డబ్బులు ఎవరిచ్చారు అని అంటుంటే, ఇంకెవరిస్తారు, కమ్మటి భోజనం చేసి పెట్టినందుకు మీ అల్లుడు గారు నాకు టిప్పిచ్చారమ్మా టిప్పు అని అంటుంటే, చూసావుగా కనకం నీ కూతురు వెలగపెట్టిన పని, అందుకే అందుకే దీన్ని అక్కడికి వెళ్ళొద్దు అని చెప్పాను, కానీ నా మాట వినిపించుకోకుండా వెళ్ళింది. వాడు అందరి ముందు అవమానించి తనని ఒక వంట మనిషిగా చూసి డబ్బిచ్చి పంపించాడు. వాడి గురించి నాకు తెలుసు, ఇదంతా ఊహించే నేను వద్దన్నాను, అసలు నువ్వెందుకెళ్ళావు అని చెప్పి అపర్ణ అయితే కావ్యని నిలదీస్తుంది. కావ్య, అత్తయ్య గారు పంతాలకి పోయి ఇప్పటికే పెద్దవాళ్ళు తాతయ్య అమ్మమ్మ గారిని ఇబ్బంది పెడుతున్నాం, ఇంకా ఇంకా మొండితనంగా ఉంటే వాళ్ళు అంత ఆస్తి ఉన్న కడుపు నిండా తిండి కూడా లేక ఇబ్బంది పడతారు. అందుకే నాకు ఇష్టం లేకపోయినా తిరిగి మళ్ళీ ఆ ఇంట్లో అడుగు పెట్టాను. అందరికీ నా చేతుల మీద కమ్మటి భోజనాన్ని వడ్డించి వచ్చాను. ఇప్పుడు ఇప్పుడు నాకు సంతోషంగా ఉంది అని అంటుంటే, అసలు నువ్వెక్కడ దొరికావే నాకు, పాతకాలం చింతకాయలాగా భర్త గురించి ఆలోచించవే అంటే తాతమ్మ తాతయ్య నానమ్మ అమ్మమ్మ అంటూ ఇలా పాతకాలం మనిషిలా ఆలోచిస్తున్నావు. అమ్మో, నిన్ను మార్చడం నా వల్ల కాదు, నీకోసం నా కుటుంబాన్ని వదిలొచ్చాను, కానీ నువ్వు నన్ను కాదని ఆ ఇంటికి వెళ్ళి వాడితో చీవాట్లు తిని వచ్చావు. ఇంకా నువ్వు మారకపోతే నేనేం చెయ్యలేను అని అంటుంటే ఇక అపర్ణ మాటలకి కావ్య, నన్ను క్షమించండి అత్తయ్య, నేను మిమ్మల్ని అవమానించాలని మీ మాటని వ్యతిరేకించాలని ఎప్పుడూ అనుకోలేదు, కేవలం నా కుటుంబం కోసం ఆలోచించే ఇట్లాంటిది చేశాను అని చెప్పి ఇక కావ్య అక్కడి నుంచి వెళ్ళిపోతుంటే కనకమైతే, ఈరోజు సరే మరి రేపు వాళ్ళ భోజనం పరిస్థితి ఏంటి, ఎల్లుండేంటి చెప్పు కావ్య అని అడగడంతో ఆ మాటలకి అమ్మా ఈరోజు రేపు ఎల్లుండు ఇలా కాదు, నా కుటుంబాన్ని సంతోషంగా చూసుకోవడమే నా బాధ్యత, దానికోసం నేను ఏదైనా చేస్తాను. వాళ్ళకి ఏ ఇబ్బంది లేకుండా చేస్తాను. రేపు కూడా నేనే వెళ్తాను. రేపే కాదు, ఇక ప్రతిరోజు నేనే వెళ్ళి వాళ్ళకి అన్ని రకాలుగా అన్ని సదుపాయాలు చేసే వస్తాను అని చెప్పి కావ్య తన గదిలోకి వెళ్తుంది. ఇంకా కనకమైతే సరిపోయింది వదిన గారు, మీరేమో అక్కడ అల్లుడు గారితో గొడవపడి ఇక్కడికొచ్చారు, ఇదేమో మిమ్మల్ని కాదని తిరిగి మళ్ళీ ఆ ఇంటికి వెళ్ళి గొడ్డు చాకరీ చేస్తాను అంటుంది అని అంటుంటే అపర్ణ కొద్దిసేపు ఆలోచించి వెళ్ళని వెళ్ళని కనకం, కనీసం ఈ రకంగా అయినా సరే వాడు మారతాడేమో, తిరిగి మళ్ళీ కావ్యని అర్థం చేసుకుంటాడేమో, మళ్ళీ కావ్యతో ప్రేమగా ఉంటాడేమో అని చెప్పి అపర్ణ మాట్లాడడంతో నిజమేనమ్మా, మీరు ఆలోచించింది నిజమే, ఈ రకంగా అయినా సరే అల్లుడు గారు అలాగే కావ్య ఒకే దగ్గర ఉంటారు, అప్పటికైనా దీని మనసు మారుతుందేమో, అల్లుడు గారి మనసులో దీని మీద ప్రేమ పుట్టుకొస్తుందేమో చూద్దాం అని చెప్పి ఇద్దరు మాట్లాడుకుంటారు. అలాగే మరుసటి మరుసటి రోజు ఉదయం కావ్య మళ్ళీ ఎట్ ఉదయాన్నే లేచి అన్నీ సిద్ధం చేసుకుని తిరిగి మళ్ళీ దుగ్గిరాల ఇంటికైతే వెళ్తుంది. కావ్య రావడం చూసిన సుభాష్ అలాగే ప్రకాశం, అమ్మ కావ్య వచ్చేసావా, నీకోసం వేయి కళ్ళతో ఎదురు చూస్తున్నాను, కళ్ళల్లో ఒత్తులు వేసుకుని మరి గుమ్మం దగ్గరే ఉన్నాను అని చెప్పి ప్రకాశం అలాగే సుభాష్ ఇద్దరు మాట్లాడతారు. ఆ మాటలకి ఇక కావ్య అయితే నాకు అర్థమైంది, మీకు కాఫీ కావాలి అంతే కదా, ఇప్పుడే ఇప్పుడే చిటికలో చేసి తీసుకొస్తాను అని చెప్పి ఇంకా కావ్య అయితే వాళ్ళిద్దరికీ కాఫీ కలుపుతుంది. అలాగే తాతయ్య నానమ్మలకి చక్కని టీ ఇస్తుంది. ఇంకా రుద్రాణి అయితే కావ్య నాకు కూడా గ్రీన్ టీ ఇస్తావా అని అంటుంటే స్వప్న అయితే ఏంటి కావ్య ఏమన్నా ఇంటికి పని మనిషి అనుకుంటున్నారా, మీ ఇష్టం వచ్చినట్టు తనతో చాకరీ చేయించుకోవడానికి? అంతగా కావాలనుకుంటే వెళ్ళి కలుపుకోండి, తనని ఈ ఇంటి నుంచి గెంటేసినప్పుడు ఆలోచించాల్సింది, ఇట్లాంటి పరిస్థితులు కూడా వస్తాయి, వాటిని కూడా ఎదుర్కోవాలి అని. ఇప్పుడు నా చెల్లెల్ని ఇంటికి వంట మనిషిని చేయాలని చూస్తున్నావేమో, అస్సలు ఊరుకోను కావ్య, నువ్వు ఎవ్వరికి కాఫీలు కలపద్దు అని అంటూ ఉంటే దానికి కావ్య పోనీలేవే, గ్రీన్ టీయే కదా ఇస్తాను రుద్రాణి గారు అని చెప్పి కావ్య ఇక రుద్రానికి గ్రీన్ టీనిస్తుంది. అలా ఇంటి పనులన్నీ చకచకా చేసేస్తుంటుంది. రాజైతే కావ్యని చూస్తూ కళావతి ఈ ఇంట్లోకి రావడం వల్ల తిరిగి మళ్ళీ ఇంట్లో అందరూ సంతోషంగా ఉన్నారు, కానీ కళావతిని నేను ఎందుకని అర్థం చేసుకోలేకపోతున్నాను అని చెప్పి రాజ్ మొదటిసారిగా కావ్య గురించి ఆలోచించడం మొదలు పెడతాడు. రాజ్ వచ్చి కింద సోఫాలో కూర్చోవడంతో కావ్య అడక్కముందే రాజ్కి కాఫీని కలిపి తీసుకొచ్చి ఇవ్వబోతుంటే రాజ్ నాకొద్దు అని అంటూ ఉంటాడు. పక్కన ఉన్న ప్రకాశం, అమ్మ కావ్య వాడికొద్దంట, పర్వాలేదు నేను ఇంకొక కాఫీని తాగుతాను, నాకు ఇచ్చేయమ్మా అని చెప్పి తీసుకోబోతుంటే రాజ్ వెంటనే ఆ కాఫీని తీసుకుని, నేను వద్దన్నాను అంతే, తాగనని చెప్పలేదు కదా, ఇది ఇప్పుడు తాగేస్తాను అని చెప్పి రాజ్ అయితే ఆ కాఫీని చకచకా తాగేస్తాడు. రే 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 అది కాఫీరా, జ్యూస్ ఏం కాదు, నిదానంగా తాగరా, నోరు కాలుతుంది అని అంటుంటే, ఏం పర్వాలేదు బాబాయ్ నాకు బాగానే ఉంది, తాగేస్తాను అని చెప్పి కాఫీని తాగేస్తూ ఉంటే ఉన్నట్టుండి కావ్య తన చేతిలో ఉన్న ప్లేట్ని కిందకి జారొదిలేస్తుంది. వెంటనే తల పట్టుకుని స్పృహ కోల్పోతున్నట్టు అక్కడికక్కడే కుప్పకూలుతుంది. కావ్య అలా పడిపోవడంతో ఇంట్లో అందరూ షాక్ అయిపోతారు. అమ్మా కావ్య ఏమైందమ్మా అని అంటూ ఉంటే కావ్య మాత్రం ఉలుకు పలుకు లేకుండా ఉంటుంది. రే ప్రకాశం త్వరగా డాక్టర్కి ఫోన్ చేయరా అని అంటూ ఉంటే ప్రకాశం అయితే, అమ్మా మన ఫ్యామిలీ డాక్టర్ ఊర్లో లేరమ్మా, ఇప్పుడు ఇంటికి రాలేరమ్మా అని అంటూ ఉంటే మరి కావ్యని ఇట్లాంటి స్థితిలో ఎలా వదిలేస్తాం అని అంటుంటే ఇక రాజైతే తన రెండు చేతులతో కావ్యని ఎత్తుకుని గబగబా కారులో హాస్పిటల్కి అయితే తీసుకెళ్తారు. డాక్టర్ త్వరగా త్వరగా చెకప్ చేయండి, ఉన్నట్టుండి కళ్ళు తిరిగి పడిపోయింది, ఎంత లేపినా లేవటం లేదు అని చెప్పి రాజైతే ఇక డాక్టర్తో చాలా కంగారు పడుతూ చెప్తాడు. డాక్టర్ మీరు తనకేమవుతా ఏమవుతారు అని అడగడంతో తను నా భార్య, నేను తన భర్తని అని చెప్పి ఇక రాజైతే చాలా కంగారుగా కావ్య మీద ఉన్న ప్రేమని అప్పుడు అప్పుడు బయటికి చూపిస్తాడు. అది చూసిన సీతారామయ్య ఇందిరాదేవి చాలా సంతోషిస్తారు. ఇక డాక్టర్ అయితే కావ్యని లోపలికి తీసుకెళ్లి అన్ని రకాలుగా చెకప్ చేస్తారు. ఇంకా డాక్టర్ బయటికి రావడంతో రాజ్, డాక్టర్ ఏమైంది ఏమైంది నా భార్యకి అని అడగడంతో, అసలు మీకు బుద్ధుందా, కడుపుతో ఉన్న వ్యక్తితో పనులు చేపిస్తారా, అసలే తను అనుక్షణం టెన్షన్స్తో ఉంటుంది, అట్లాంటి వ్యక్తితో చాలా పని చేపించారు, పైగా తనకి సరైన ఆహారం కూడా లేదు, దానివల్ల స్పృహ కోల్పోయింది అని చెప్పడంతో ఒక్కసారిగా డాక్టర్ ఏం మాట్లాడుతున్నారు, తను తన కడుపుతో ఉందా అని అంటుంటే, అవును తను ప్రెగ్నెంట్, ఇప్పుడు తనకి మూడో నెల, మీకు తెలీదా అని అడగడంతో ఇక రాజైతే ఆనందపడాలో లేక కోప్పడాలో తెలియక అక్కడికక్కడే కుప్పకూలిపోతాడు. ఇందిరాదేవి, ఏం మాట్లాడుతున్నారు డాక్టర్, మా కావ్య మా కావ్య కడుపుతో ఉందా అని అంటుంటే, అవునమ్మా, తనకిప్పుడు మూడో నెల. అట్లాంటి వ్యక్తితో మీరు ఇంటి పనంతా చేయించి చాలా ఇబ్బంది పెడుతున్నారు. పైగా తను దేని గురించో ఎక్కువ ఆలోచిస్తుంది. ఇట్లాంటప్పుడు తను రెస్ట్గా ఉండాలి, తనని జాగ్రత్తగా చూసుకోవాలి అని చెప్పి ఇక డాక్టర్ అయితే అన్ని రకాలుగా వాళ్ళందరితో మాట్లాడి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. రుద్రానికి ఫీజులు ఎగిరిపోయినంత పనవుతుంది. కావ్య కడుపుతో ఉండడమేంటి, పైగా మూడో నెల, ఈ విషయాన్ని ఎందుకు దాచిపెట్టింది అని చెప్పి రుద్రానికి ఏమీ అర్థం కాదు. ఇక సీతారామయ్య రాజ్ భుజం మీద చేయి వేసి, ఏంట్రా ఆలోచిస్తున్నావు, నీ భార్య కడుపుతో ఉంది, పైగా మూడో నెలంట, నీకు తెలుసా అని అడగడంతో దానికి రాజ్ తెలీదని మౌనంగా తల కిందకి దించుకుని అటూ ఇటు తల తిప్పుతాడు. అది చూసిన రాజ్, రేయ్ నువ్వు తల దించుకోవడం కాదురా, తల ఎత్తుకోవాలి. నీ భార్య కడుపుతో ఉంది, తనని సంతోషంగా చూసుకోవాలి. కానీ నీ మాటలతో నీ చేష్టలతో తనని ఎంతగా బాధ పెట్టావంటే కనీసం తను నెల తప్పిన సంగతి కూడా నీకు చెప్పుకోలేని సిచ్యువేషన్ని తీసుకొచ్చావు అని అంటుంటే రాజ్ అయితే మౌనంగా అక్కడి నుంచి బయటికి వెళ్ళిపోతాడు. ఇక సుభాష్ అయితే రాజ్ వెనకే వెళ్ళి, రాజ్ ఏంట్రా ఇంత సంతోషకరమైన విషయాన్ని తెలుసుకుని ఆనందపడకుండా ఎందుకు ఎందుకు అంత బాధగా ఉన్నావు అని అంటుంటే ఇక సుభాష్ వైపు చూసిన రాజ్ కళ్ళల్లో నీళ్లు పెట్టుకుని సుభాష్ని హక్ చేసుకుంటాడు. నానా, కళావతి కళావతి తల్లి కాబోతుందంటే అందరికంటే ఎక్కువగా నేనే సంతోషపడుతున్నాను. కానీ కానీ ఆ బిడ్డకి తండ్రి ఉండడేమో అని భయంగా ఉంది అని అంటుంటే సుభాష్ ఒక్కసారిగా రాజ్ని వెనక్కి నెట్టి, ఏం మాట్లాడుతున్నావురా, బిడ్డకి తండ్రి ఉండకపోవడమేంటి, నువ్వు నిక్షేపంగా ఉన్నావు, ఏంట్రా ఆ మాటలు అని అంటుంటే, డాడీ మీ అందరి దగ్గర ఒక నిజాన్ని దాచిపెట్టాను. కొద్ది రోజులుగా నేను క్యాన్సర్తో ఇబ్బంది పడుతున్నాను. దానికోసం మందులు వాడాలని అందరి డాక్టర్లని కలిశాను. కానీ అది అప్పటికే నాకు స్టేజ్లన్నీ దాటిపోయాయంట. అందుకే ఆ రోజు కళావతి వాళ్ళ అమ్మకి క్యాన్సర్ అని చెప్పడంతో అంత కంగారు పడ్డాను. కనీసం నేను లేకపోయినా వాళ్ళ కుటుంబం అన్న తనతో ఉంటుందని ఆలోచించాను అని అంటుంటే, ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు, పిచ్చేమైనా పట్టిందా, అసలు ఇదంతా ఎప్పుడు జరిగింది అని అంటుంటే, తాతయ్యకి క్యాన్సర్ అని హాస్పిటల్లో డాక్టర్ గారు చెప్పిన మరుక్షణం అందరినీ అందరికీ చెకప్ చేపించాను. అందరం బాగానే ఉన్నాం అనుకునే లోపే నా రిపోర్ట్స్ చూసిన డాక్టర్ ఈ నిజాన్ని బయట పెట్టారు. అప్పుడే అప్పుడే ఈ నిజం నాకు తెలిసింది. కానీ అప్పటికే కళావతి నేను అది జరగకపోయినా బాగుండేది కాదేమో, బాగుండేదేమో. నా వల్ల ఇప్పుడు కళావతి తల్లి కాబోతుంది. అది ప్రతి తండ్రికి ఎంతో సంతోషించాల్సిన విషయం. కానీ కానీ నేను బాధపడవలసి వస్తుంది అని చెప్పి రాజైతే తన మనసులో ఉన్న నిజాన్ని, కావ్యని ఇన్ని రోజుల నుంచి తను ఎందుకు దూరం పెడుతున్నా పెడుతున్నాడు అన్న నిజాన్ని సుభాష్కి చెప్పి చాలా కుమిలిపోతాడు. ఇక రానున్న ఎపిసోడ్స్లో రాజ్కి ఎట్లాంటి జబ్బు లేదని, తను ఆరోగ్యంగా ఉన్నాడని, కేవలం రిపోర్ట్స్ మారడం వల్లే తనకి ఆ నిజం తెలిసిందన్న నిజాన్ని కావ్య తెలుసుకోగలుగుతుందా? అలాగే తను కడుపుతో ఉన్న నిజాన్ని కావ్య ఎందుకు ఎవరికీ చెప్పకుండా దాచిపెట్టింది? ఇట్లాంటి లేటెస్ట్ ఎపిసోడ్స్ మీకు మరిన్ని కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం